ఆర్టీఐ సమాచార హక్కు చట్టాన్ని కట్టుదిట్టంగా అమలు చేయాలని అధికారులకు సూచించారు Telangana రాష్ట్ర ప్రధాన సమాచార కమిషనర్ చంద్రశేఖర్ రెడ్డి. సిద్దిపేట జిల్లా కలెక్టరేట్లో సమాచార హక్కు చట్టంపై ఐపీఓలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమానికి కమిషనర్లు పివి శ్రీనివాసరావు, అలాగే అయోధ్య రెడ్డి, మోహసీనా పర్వీన్, అలాగే భూపాల్ తదితరులు హాజరయ్యారు. జిల్లాలో సమాచార హక్కు చట్టం ద్వారా సమాచారం కోరిన దరఖాస్తులు తక్కువ సంఖ్యలో పెండింగ్లో ఉన్నాయని కమిషనర్ చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు. ఇందుకు కృషి చేసిన జిల్లా యంత్రాంగానికి ఆయన అభినందనలు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీఐ కేసులు పరిష్కరించాలని ఉద్దేశంతో జిల్లాల పర్యటన చేపట్టినట్లు వెల్లడించారు commissioner Chandrashekar Reddy.
Only 1% or 2% at the maximum in the entire state. You know how many applications are coming in the entire state? 1.5 lakh people are asking for information every year throughout the state. And we deal at Hyderabad almost 10,000 cases per year. So you can imagine what is the workload and how many hearings we conduct, how many judgment we pass. So coming to the basics, I'm not rushing through the presentation because already my co-commissioners have already spoken a lot about the act. Fundamentally, what is a public authority? Simple understanding is any public office is a public authority. NGOs వస్తాయా దాంట్లో అని అంటే, NGOs which are funded by the government, they have to answer RTI questions. Private school ఉంది మా ఊర్లో, ప్రైవేట్ ఇండస్ట్రీ ఉంది మా ఊర్లో, అవి పబ్లిక్ అథారిటీస్ అవుతాయా అంటే అవి కావు. కానీ వాటిని రెగ్యులేట్ చేసే ఏజెన్సీస్ ఉంటాయి. For example, DM Industries will regulate industries. అలాగే డిఈఓ గారు, ఎంఈఓ గారు వాళ్ళ స్కూల్లో ప్రైవేట్ స్కూల్స్ ఉంటే వాళ్ళ పద్ధతులు పాటిస్తున్నాయా లేదా, క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉందా లేదా, ప్రొఫెషనల్ టీచర్స్ ఉన్నారా లేదా, ఫెసిలిటీస్ ఉన్నాయా లేదా అనేది somebody regulates, right? So regulating agency has to answer. ఇప్పుడు ఎందుకంటే నేను సిటిజన్ని, మా పిల్లవాడిని దానిలో వెళ్ళి జాయిన్ చేయాలి, అక్కడ అంత వసతులు సరిగ్గా ఉన్నాయా లేదా, క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నాయా లేదా తెలుసుకోవాల్సిన అవసరం నాకుంది, అవునా? సో ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ కానీ ప్రైవేట్ ఇండస్ట్రీస్ కానీ to the extent of regulation ఉన్నటువంటి departments, they are come under the public authority. Females are applying only 1% or 2% at the maximum in the